Hello hi, ఛానల్కి కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఈరోజు ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి మాట్లాడుకుందాం. సో ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా ఈ సినిమా తీస్తున్నారు, తెరకెక్కిస్తున్నారు. సో ఇది ముందుగా పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్. ఎందుకంటే రాజమౌళి రేంజ్ పెరిగింది మనందరికీ తెలిసింది. కానీ రాజమౌళిలో త్రిబుల్ ఆర్ సినిమా చూసాం మనం, ఈగ cinema, Baahubali. So Baahubali first వన్లో దాదాపు పదిహేను నిమిషాల ఫుటేజ్ లీక్ అయింది. ఆ క్లైమాక్స్లో ఆ బాణ బాణాల సీను ఉంటుంది. సో అది దాదాపు పదిహేను నిమిషాలు రిలీజ్ అయింది రెండు వేల పదిహేనులో. సో ఇప్పుడు ఇది కూడా లీకేజ్ అయింది. ఏది S M B S S M B twenty nine. So ఇది మాత్రం డేంజర్ అని చెప్పాలి. సో ఒక సీన్ రిలీజ్ అయింది. సో ఏంటి ఆ సీన్ అంటే ఆ సీన్ గురించి మనం మాట్లాడుకుందాం.
సో ఆ సీన్ ఏంటంటే, లీక్ అయిన వీడియోలో Mahesh Babu నడుస్తుంటే వెనుక నుంచి ఒక వ్యక్తి ముందుకు తోసుకుంటూ లోపలికి వస్తాడు. అలా వచ్చిన Mahesh Babu కింద వీల్ చైర్లో కూర్చున్న వ్యక్తి ముందు మోకాళ్ళపై కూర్చుంటాడు. సో ఇది ఒక అడ్వెంచర్ డ్రామా కాబట్టి ఆ సీన్ ఉంటుంది. ఈ యాక్షన్ సీన్కు సంబంధించిన వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది, వైరల్ అయిపోయింది. సో ఇది రాజమౌళికి డిసప్పాయింట్ అని చెప్పాలి. ఎస్ఎంఎం ట్వంటీ నైన్లో షూటింగ్లో ఈ వీడియో లీక్ చేసిన వారిపై డైరెక్టర్ రాజమౌళి ఈ చిత్రం గట్టి చర్యలు తీసుకున్నట్లు సమాచారం.
సో ఇప్పుడు టీం మొత్తం గట్టిగా ప్రయత్నిస్తుంది ఆ లీక్ చేసింది ఎవరు అనేది. అది సోషల్ మీడియా చాలా వైరల్ అయింది. కానీ ఇప్పుడు దాన్ని తొలగించారు. టీం అందరు కలిసి, టెక్నికల్ టీం కలిసి సైబర్ కంప్లైంట్ ఇచ్చారు. చాలా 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 ఇష్యూ జరిగింది. సో ఇది ఇప్పుడు ఒడిశాలో జరిగింది షూటింగ్, అల్యూమినియం ఫ్యాక్టరీలో జరిగింది హైదరాబాద్లో. సో ఇప్పుడు ఫారెన్ కంట్రీకి పోదామని చూస్తున్నారు. సో ఆ లీకేజ్ ఏంటంటే, సో ఎందుకంటే ఇది not a Telugu cinema, not Indian cinema, world wide pan India movie, adventure pan world movie. ఎందుకంటే ఇది ఒక అడ్వెంచర్ బ్యాక్డ్రాప్లో, ఎందుకంటే రాజమౌళి అంటే మనకు తెలిసిందే, ఒక ఎమోషన్ పక్క పకడ్బందీగా ఒక ఎమోషన్తో తీస్తాడు. సో ఎందుకంటే ఆయన ఎమోషన్లో దిట్ట, ఇటు మదర్ సెంటిమెంట్ అయినా ఈసారి నాకు తెలిసి అడ్వెంచర్ కాబట్టి ప్రతి ఒక్క జంతువు ఎమోషన్తో ఆడుకుంటాడు. అంటే మీన్స్ ఎంటర్టైన్ చేస్తాడు ప్రతి ఒక్క జంతువుతో. అందులో ఉన్న అడవిలో ఉన్న జంతువులు, ఆకులు, చెట్లు, ప్రతి ఒక్కరితో ఎమోషన్స్ ఉంటాయి. సో ఎందుకంటే రాజమౌళి దిట్ట ప్రపంచాన్ని మెప్పించగలడు ఎమోషన్తో. Is not fail your life. ఈ సినిమాలో అస్సలు అని ఫెయిల్ కాడు, పక్కా బ్లాక్ బస్టర్ హిట్ పక్కా కొడతాడు. సో ఎందుకంటే ఈ లీకేజ్ జరిగింది కాబట్టి ఇప్పుడు టీంగా గట్టిగా ఉంటుంది. సో ఎలాంటి ఫోన్లు, మొబైల్ లోపలికి రాకుండా చాలా పక్కడబందీగా ప్లాన్ చేస్తారు మైక్. సో ఎందుకంటే ఈ లీకేజ్ మాత్రం లీకేజ్ రావద్దు. లీకేజ్ అయితే సినిమాకు చాలా దెబ్బ తగులుతుంది. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు రిలీజ్ అయితే మాత్రం సినిమాపై చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ లుక్ కాంచెలి, టీజర్ ట్రైలర్ కాంచెలి ఎవ్రీ మూమెంట్ ఇంపార్టెంట్. ఇది రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అవుతుంది, రెండు వేల ఇరవై ఏడులో ఇంకో పార్ట్ రిలీజ్ అవుతుందని మనకు స్పష్టంగా చెప్పారు. సో దానికోసం అందరు వెయిటింగ్ చేస్తున్నారు. సో అందుకే లీకేజ్ జరిగింది.
సో జరగకుండా చూసుకోవాలి, జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే ఇది అందరి director, Indian director biggest movie, Indian biggest movie. So ఇది అవతార్ రేంజ్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది సినిమా. తప్పకుండా ప్లాన్ చేస్తారు. ఇది జక్కన్న మామూలు కాదు కాబట్టి తప్పకుండా ప్లాన్ చేస్తారు. సో ఇది గైస్, కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.